హాయ్ అండి, ఈ సీజన్లో దొరికే చింత చిగురు పెసరపప్పు వండుతున్నానండి. మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈ చింత చిగురు మా హస్బెండ్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చారు. ఇదిగోండి, చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని శుభ్రంగా కడిగి ఉంచుకుందాం. ఈలోపు ఒక కప్పు పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం. కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, పెసరపప్పే కాబట్టి త్వరగానే ఉడికిద్దని నేను ఇలాగా గిన్నెలో వండుతున్నాను. పెసరపప్పు త్వరగా ఉడికిద్ది కదండి, అందుకని. ఉడికింది. ఈలోపు మనం ఇందాక కడిగి ఉంచుకున్న చింత చిగురు అవి వేసుకుందాం. దీంట్లో కావాల్సినవి చింత చిగురు వేసుకుందాం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చిన్న టమాటా ఒకటి తీసుకున్నాను అది, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయ, జీలకర్ర. ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తే ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు పప్పు వండినా ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తాను, బాగుంటుందండి. మీరు వేసి చూడండి. దీన్ని ఇది ఉడకటానికి ఇప్పుడు చింత చిగురు వేసాం కదండి, ఇది ఉడకటానికి ఒక టెన్ మినిట్స్ పట్టిద్ది. మూత పెట్టేసుకుని మనం టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగోండి ఉడికింది. కొంచెం వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ కూడా కొంచెం ఎగిరేదాకా ఇంకో ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుందాం.
దగ్గరకు వచ్చేస్తుందండి. వాటర్ ఎగిరింది చూసారా ఇందాకటికి ఇప్పటికి. ఇప్పుడు దీన్ని దించి మనం పక్కన పెట్టుకుందాం. ఈలోపు తాలింపుకు కావాల్సినవి చూసుకుందాము. ఈ నూనె వేడయ్యేలోగా మనం పప్పుని కొంచెం మెదుపుకుందాము. పెసరపప్పు ఉడికే ఉంటుంది, కాకపోతే మనం టమాటాలు వెల్లుల్లిపాయలు అవి వేసాం కదండి, అవి అలా చేస్తే బాగుంటుంది. నూనె వేడయింది. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, తాలింపులు, కరివేపాకు ఇవి కొద్దిగా వేగనిద్దాం. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. తాలింపులు వేగి చిటపటలాడుతుంటే స్మెల్ బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు పప్పులో వేసుకొని పప్పు మీద మూత పెట్టేసుకుందాం అండి. స్మెల్ బయటకు పోకుండా పప్పు స్మెల్ బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా చింత చిగురు పెసరపప్పు కర్రీ. ఓకేనండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like. ఓకేనండి, బాయ్.